అందరికీ నేను Latha Basani. చిన్నపిల్లలకు పట్టు పరికిణి నుంచి మొదలు పెడితే పెళ్లి దాకా పట్టుబట్ట అవసరం ఎంతో ఉంటుంది ఆడపిల్లలకి, మగపిల్లలకు కూడా అన్ని అదేవిధంగా పంచ పంచలు కట్టించడం నుంచి పెళ్లి దాకా అవసరం ఉంటుందండి. ఈ పట్టు వస్త్రం ఎంతో ప్రాముఖ్యత మరియు పవిత్రత కలిగి ఉంటుంది మన హిందూ సాంప్రదాయంలో. దాని గురించి వివరించడానికి ఈరోజు మేము ముందుకు వచ్చాను నేను. అదే life cycle of silk worm. ఈ life cycle of silk worm forty five నుంచి ఫిఫ్టీ ఫైవ్ డేస్ వరకు ఉంటుందండి. దీంట్లో నాలుగు దశలు ఉంటాయి. అవి ఏంటంటే, మొదటి దశ ఏంటంటే ఎగ్స్ లే అయిన తర్వాత లార్వా దశ, తర్వాత ప్యూపా దశ, తర్వాత మాత్, తర్వాత దాని నుంచి సిల్క్ తీయడం జరుగుతుంది. ఈ మల్బరీ మల్బరీ తోట కనబడుతుంది కదా మీకు. ఈ మల్బరీ తోట అనేది మనకి ఈ మల్బరీ ఆకు ఆహారంగా ఉపయోగపడుతుందండి మన సిల్క్ వామ్కి. ముందు దశలో ఏమవుతుందంటే ఆడ సిల్క్ ఆడ మాత ఏం చేస్తుందంటే మేటింగ్ అయిపోయిన తర్వాత మూడు వందల అరవై వరకు గుడ్లు పెడుతుందండి. సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది. ఆ గుడ్లన్నీ కూడా సన్లైట్కు పొదగబడి అవి ఈ విధంగా లార్వాలుగా ఏర్పడతాయి. ఈ లార్వాలు తెల్లగా పొడవుగా ఉన్నాయి కనబడుతున్నాయి కదా. ఈ లార్వాలు అనేటివి ఈ వీటి లైఫ్ సైకిల్ ఎగ్స్ నుంచి లార్వా ఏర్పడడానికి ten nine to ten days పడుతుందండి. ఈ లార్వా నుంచి సిల్క్ వామ్ బయటికి రావడానికి, పగిలి సిల్క్ వామ్ బయటికి రావడానికి మనకు ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఎయిట్ డేస్ పడుతుంది. ఈ ఈ ఏర్పడ్డ తర్వాత ఈ లార్వాలను ఏం చేస్తారంటే ఒక ట్రేలో కానీ చంద్రికలు అంట ట్రేలో ట్రేలో రౌండ్ రౌండ్ రౌండ్గా ఉన్న ట్రేలో కానీ వేస్తారండి. వేసి వాటికి ఈ మల్బరీ ఆకులను వేసి వాటికి ఫీడింగ్ ఇస్తారు. వేసిన తర్వాత దాని దాని చుట్టూ కూడా ఒక సురక్ష రక్షణ కవచంలాగా ఈ లార్వా ఏర్పరచుకుంటుంది. అటు ఇటు తిరుగుతూ ఏర్పరచు దాని నోటి ద్వారా వచ్చే లాలాజలంతో ఏర్పరచుకుంటుందండి. ఏర్పరచుకున్న తర్వాత ఏం జరుగుతుందంటే ఇది కొన్ని రోజుల తర్వాత కుకూన్గా ఏర్పడుతుంది. ఈ కుకూన్గా ఏర్పడిన తర్వాత ఈ కుకూన్ అనేది దాని చుట్టూ స్పిన్ చేసుకోవడం వల్ల సిల్క్ వామ్స్ వాటి ప్రొటెక్టివ్ లేయర్ని వాటి చుట్టూ కుకూన్ రూపంలో ఏర్పాటు చేసుకుంటాయి. ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇవి స్మాల్ కాటన్ బాల్స్ లాగా ఉంటాయండి. కుకూన్స్ అనేవి సింగిల్ థ్రెడ్ లాగా ఏర్పడతాయి. తర్వాత స్టేజ్ ప్యూపా అన్నమాట. ఈ ప్యూపా స్టేజ్లో సో మెనీ లేయర్స్ ఆఫ్ చాలా లేయర్స్ లాగా వాటి చుట్టూ తిప్పుకొని తిప్పుతూ ఈ ఫైబర్ను చుట్టూ ఈ లాలాజలం అనేది ఫైబర్ రూపంలో మారిపోతుంది. దీన్ని సిరిసిన్ అనే ఫైబర్ అంటారు. ఆ పట్టు వస్త్రం లాగా పట్టు దారం లాగా దాని చుట్టూ ఏర్పరచుకుంటుంది అనమాట. ఈ చంద్రికలు అంటారు చూసారా, ఈ విధంగా కుకున్ లాగా ఏర్పడే టైంలో ఈ చంద్రికలను పరుస్తారు. ఈ చంద్రికలు ఈ విధంగా కూడా ఉంటాయి. వీటిల్లో మనకు ప్యూపా అనేది ఏర్పడడం జరుగుతుంది. వీటిని కుకున్స్ అంటారు. ఈ కుకూన్స్ని బాగా డెవలప్ అయిన తర్వాత వీటి life time eight to ten days అండి. ఇవి బాగా డెవలప్ అయిన తర్వాత వీటిని హాట్ వాటర్లో వేసి వాటి నుంచి ఈ కుకున్స్ని తీస్తారండి.
మంచిగా నాలుగో మందు తింటాయి మేడం. నాలుగో మందు తిన్నాక పెద్దది ఆకేస్తాం. పెద్ద ఆకేసినాక వారం రోజులు తింటాయి. వారం రోజులు తిన్న తర్వాత కండె తయారవుతుంది. కండె తయారయ్యే ముందు ఇవి ఇవి పరుస్తాం వాటి మీద చంద్రికలు పరిచిన వాళ్ళు వాటి వీటి చంద్రికలు అంటారు.
చంద్రికలు అంటారు వీటిని.
వాటి మీద పరుస్తాం. పరిచిన తర్వాత వాటికి ఎక్కి దారం అల్లుతాయి. దారం అల్లినాక నాలుగు రోజులు ఐదు రోజులు ఉంచుతాం. ఐదు రోజులు ఉన్నాక మళ్ళీ మందిని పెట్టుకొని ఇవి కండెలు తీసుకుంటాం. కండెలు తీసుకొని జనగం తీసుకుపోతాం. జనగం తీసుకొని అక్కడ అమ్ముకుంటాం.
కాదమ్మా, వాటిని వేటి మీద పరుస్తారు?
మేడం, ఈ బావి మంచాల మీద ఇవే మేడం.
మంచాల మీద ఏం వేసి పరుస్తారు? అది చెప్తలేవు.
చంద్రిక
వా- వాటి మీ వాటి కింద ఏమెత్తాం? ఆకు చెప్తలేవు.
ఆకేస్తాం, మల్బరీ ఆకు, మల్బరీ ఆకు ఎత్తాం.
ఏం ఆకు అది? అది అది చెప్ప పాయింట్.
మల్బరీ ఆకు వేసి కండొచ్చే టైంకు చంద్రికలు పరుతాం. చంద్రికలు పరిచినాక ఇవే చంద్రికలు అంటారు వాటిని.
చంద్రికలు అంటే ఇవే నెట్లు కదా. ఆ, ఉమ్,
ఇవి పరిచినాక దారం అల్లుతాయి.
ఉమ్.
దారం అల్లినాక అవి తీస్తాం.
తీయకుంటే ఏమవుతుంది? దారం అల్లక ముందు తీయకుంటే
దారం అల్లకుంటే ఇట్లా రెప్పలు వస్తాయి.
ఉమ్.
రెప్పలు వచ్చి మనం తీసుకోకుంటే రెప్పలు వచ్చి లేచిపోయి సీతకొక చీర అవుతుంది.
రంధ్రం చేసి దాంట్లోకి వెళ్ళి కండెలకి వెళ్ళి రంధ్రం చేసి వెళ్ళిపోతాయి కదా.
కండె కండలకు వెళ్ళి దారం అవి వెళ్ళిపోతాయి.
ఆ,
వెళ్ళిపోయి ఇగో వీటి మీద గుడ్లు పెడతాయి. ఆ గుడ్లు పెట్టి మనకి కండ పనిచేయదు.
ఆ,
ఇక ఈ దారం కట్ అవుతుంది.
ఆహా.
దారం కట్ అయినాక మనకు పనిచేయదు.
ఉమ్.
ఇక పారబోసుడే ఉంటుంది.
పనికిరావక్క అవి మనకు కుక్కొండ్లు పనికిరావు.
ఇక పనికిరావు పనికిరావు.
ఉమ్,
ఇక ఇది మనకి ఇట్లా రంధ్రం చేయకముందే మనం కచ్చుకుంటే మనకు పనిచేస్తాయి.
ఉమ్. ఓకే అమ్మా, thank you. చెప్పింది అన్ని విషయాలు. ఈ విధంగా ఉడకబెట్టిన తర్వాత వాటిని వేలాడదీస్తారండి. ఈ విధంగా ఎండకు ఆరబెడతారు. సన్లైట్కి ఆరబెట్టేసి దాని నుంచి అన్విండ్ చేస్తారంటే దాన్ని విడదీసి ఆరబెట్టడం జరుగుతుంది. అన్విండ్ చేసిన తర్వాత దీని నుంచి మామూలుగా వాళ్ళు ఏం చేస్తారంటే రీలింగ్ అనేది చేస్తారు. రీలింగ్ చేసి దాన్ని అన్విండ్ చేసి ఈ విధంగా దాన్ని సిల్క్ కుక్కున్ నుంచి తీసి థ్రెడ్ చేసి దీన్ని బ్లీచ్ చేస్తారు. బ్లీచ్ చేసి సిల్క్ ఫైబర్ దాన్ని స్పిన్ చేసి సిల్క్ థ్రెడ్గా మనకు రావడం అనేది జరుగుతుంది అనమాట. ఇది చూడండి, ఇవి కుకూన్స్ అండి. ఈ కుకూన్స్ మీద మీకు ఎగ్స్ కూడా కనిపిస్తాయి. చూడండి, చిన్న చిన్న ఎగ్స్ అవి ఏ విధంగా ఉంటాయంటే చిన్న మన చాలా చాలా సూక్ష్మంగా ఉంటాయి ఆ ఎగ్స్. ఈ విధంగా చూడండి, మనం గనక వాటిని బాయిల్ చేసి తీయకపోతే ఈ విధంగా కుకూన్స్ను బ్రేక్ చేసేసుకొని అది మళ్ళీ మాతృగా బయటకు వస్తుంది. ఈ విధంగా చూడండి, మీకు కనబడుతున్నాయి కదా చిన్న చిన్న ఎగ్స్. ఇవి మాతు బయటకు వచ్చేసి మాతు మళ్ళీ ఎగ్స్ లే చేస్తుంది అనమాట. ఎగ్స్ లే చేయడం వల్ల దీని లైఫ్ సైకిల్ మొత్తం మళ్ళీ కంటిన్యూ అవడం జరుగుతుంది అనమాట. ఇది life cycle of silk worm, పట్టు పురుగు జీవిత చరిత్ర అండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చూడండి, ఒక్కొక్క స్టేజ్ ఎగ్స్ ఎగ్స్ నుంచి లార్వా, లార్వా నుంచి ప్యూపా, ప్యూపా నుంచి మళ్ళీ మనకు జరుగుతుంది. ఇవి రకరకాలైన మల్బరీ, టస్సర్, ఎరి, మూంగా అనే పట్టులో రకాలండి. ఈ నాణ్యతను బట్టి ఉంటుంది. చూడండి, పట్టు వారు కట్టడం వల్ల ఎంత అందం అనేది కనబడుతుంది ప్రతి మనిషిలో అనేది మీకు కనబడుతుంది కదా. ఈ విధంగా తర్వాత వాటిని కలరింగ్ చేసి వాటికి అంటే డై చేసి వాటికి వాటిని రకరకాల వస్త్రాలుగా నేయడం అనేది జరుగుతుందండి మగ్గాల మీద. అందుకే పట్టు వస్త్రాన్ని అభినందించండి, వాడండి.